హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని నలభై తొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకాన్ని hasta nakshatra ఒకటవ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. hasta nakshatra ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కన్యారాశికి చెందుతాయి. hasta nakshatra అధిపతి చంద్రుడు, గణము దేవగణము. శ్లోకము: సువ్రత సుముఖ సూక్ష్మః సుఘోష సుఖద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణః. సువ్రతః సుముఖ సూక్ష్మః సుఘోష సుఖద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణః. సువ్రతః సుముఖః సూక్ష్మః సుఘోషః సుఖదః సుహృత్ మనోహరః జితక్రోధః వీరబాహుః విదారణః. తాత్పర్యం: ఉత్తమమైన వ్రతం అనగా నియమం గలవాడు, ప్రసన్నమైన ముఖం గలవాడు, సూక్ష్మరూపుడు, వేదరూపమగు పవిత్రమైన ఘోష అంటే ధ్వని కలవాడు, సత్పురుషులకు సుఖాన్ని ఇచ్చువాడు, ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రాణికోటికి ఉపకారం చేయువాడు, నిరతిశయమైన ఆనందంతో మనస్సులను ఆకర్షించేవాడు, క్రోధాన్ని జయించినవాడు, గొప్ప బాహువులు కలవాడు, ధర్మ విరుద్ధులను నాశనమొందించువాడు శ్రీమన్నారాయణుడు.